హాయ్ అండి, నమస్తే అండి. Welcome back to our channel Explore with Veda. So guys, ఉగాదికి రంజాన్కి Maguva fashion mall వాళ్ళు బోల్డ్ అన్ని సర్ప్రైజెస్ తో మన ముందుకు వచ్చేసారండి. అనంతపూర్లో అయితే హల్చల్ చేస్తుంది Maguva fashion mall వాళ్ళు. అయితే ఈ ఉగాది రంజాన్కి రంజాన్కి మక్కాకి వెళ్ళే అవకాశం కల్పిస్తున్నారండి రియల్లీ. సో వీటితో పాటు విలువైన బహుమతులు కూడా ఉన్నాయి. ఏంటో తెలుసుకుందాం ఈ వీడియోలో. సో దాంతో పాటు ఏంటంటే సూపర్ సూపర్ మంచి కోట శారీస్ కూడా చూద్దామండి ఈ వీడియోలో. సో ప్రజెంట్ అయితే మగువాలో ఉన్నాను, గ్రౌండ్ ఫ్లోర్ లో. మీరు చూడండి, ఇక్కడ మీకు కనిపిస్తున్నట్లయితే లక్కీ డ్రా డబ్బాలు పెట్టేశారనమాట ఇందులో. ఇది ఎవరైతే వెయ్యి రూపాయలు ప్రతి కస్టమర్ వెయ్యి రూపాయలు కొనుగోలు పైన ఒక లక్కీ డ్రా అనేది ఇందులో ఒక కూపన్ లైక్ వాళ్ళ బిల్ అనేది ఇందులో వేయచ్చు అన్నట్లు. ఇంకా సో లక్కీ డ్రాలో విన్ అయిన వాళ్ళకి దుబాయ్ కానీ మక్కా కానీ వెళ్ళే అవకాశం ఉంటుంది. దాంతోపాటు ఈ విధంగా విలువైన బహుమతులు కూడా బైక్ కానీ scooty, T V, fridge, washing machine కూడా ఇవన్నీ కూడా గెలుపొందే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ చూస్తుంటే ఈ బాక్స్ వచ్చేటప్పటికి ఎవరైతే దుబాయ్ వెళ్ళాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఈ బాక్స్ వేసుకోవచ్చు. మక్కా వెళ్ళాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ బాక్స్ లో వాళ్ళకు లైక్ వాళ్ళ బిల్ అయితే దీనిలో డ్రాప్ చేయొచ్చు అన్నట్లు. ఇంకా సో ఓకేనా, ఇదైతే సూపర్ సూపర్ డీల్ అయితే అండి. సో ఎక్కడ లేని విధంగా టూ ప్లేసెస్ కి, దుబాయ్కి మక్కాకి. I think నాకు చాలా వరకు ఏంటంటే మనం ఏదో ఒక ప్లేస్ అయితే ఇస్తారు కానీ అలా కాదు, మగవాళ్ళు ఏదో డిఫరెంట్ గా థింక్ చేస్తారు అన్నట్లు. ఇంకా మక్కా ఎంత ప్రసిద్ధం మీకు అందరికీ తెలుసు. సో మక్కాకి దుబాయ్కి రెండింటికి వెళ్ళే అవకాశం కల్పిస్తున్నారు అనంతపూర్ ప్రజలకైతే. వెయ్యి రూపాయల కొనుగోలు పైన ఈ లక్కీ డ్రాలు పార్టిసిపేట్ చేసేయచ్చండి. మార్చి పన్నెండో తారీఖు నుంచి కూడా ఈ లక్కీ డ్రా కాంటెస్ట్ జరుగుతుంది. సో ఇంకేంటి ఆలస్యం, మీరు వచ్చి షాప్ చేసేసుకోండి. మీ ఫెస్టివల్ కి చక్కగా షాపింగ్ చేసేసండి ఫ్యామిలీతో వచ్చేసి. అలాగే ఈ అద్భుతమైన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీకు అందరికీ డౌట్ రావచ్చండి, వేద గారు బిల్ ఇక్కడ వేసేస్తాం కదా, అయితే మాకు ఎప్పుడు లక్కీ డ్రా అనౌన్స్ చేస్తారు అని చెప్పేసి. ఇక్కడ ఏంటంటే చూస్తే ఇది వచ్చేసి దుబాయ్ కోసం వేసిన బిల్స్ అన్నమాట. ఇవి మక్కా కోసం వేసిన బిల్స్. ఇవన్నీ కూడా మే పదో తారీఖున, మే టెన్త్ న లక్కీ డ్రా అనేది తీయడం జరుగుతుంది. ఫస్ట్ దుబాయ్ తీసేస్తారనమాట. ఇందులో ఉన్న అన్నింటినీ కూడా ఒక లక్కీ డ్రా అయితే అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న బిల్స్ అన్ని కూడా ఇంకో లక్కీ డ్రా అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఈ రెండు కూడా దుబాయ్ మక్కాకి అయితే అయిపోతాయండి. నెక్స్ట్ ఇవన్నీ కూడా మిక్స్ చేసి అగైన్ మళ్ళీ ఒక ఫైవ్ లక్కీ డ్రా అయితే తీయడం జరుగుతుంది. ఆ ఫైవ్ మెంబర్స్ కి ఫస్ట్ సెకండ్ ప్రైజ్ అన్నట్లు ఈ ఫైవ్ అంటే bike, scooty, T V, fridge, washing machine అయితే బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది. సో ఎందుకు ఎవ్రీ టెన్ డేస్కి ఒకసారి తీయొచ్చు కదా, అంతవరకు వెయిట్ చేయాలా అని చాలా మంది అనుకోవచ్చండి. ప్రతి ఒక్కరికి కూడా అవకాశం ఉండాలి, అవకాశం రావాలి, ఏ కూపన్ కూడా ఏ బిల్లు కూడా మిస్ అవ్వకూడదు అనే ఉద్దేశంతో మే పది వరకు పెట్టారు అన్నట్లు. ఇంకా మే పది వరకు వచ్చిన బిల్స్ అన్నింటినీ కూడా ఇందులో వేసి లక్కీ డ్రా అనేది చూడడం జరుగుతుంది. ఓకేనా, ఈ రోజు వీడియోలో మనం చూడబోతున్నాము పక్కగా అంటే మంచి హై క్వాలిటీలో కోటా సారీస్ చూపించబోతున్నానండి. Without any further delay let's get into video. Hi Chiru, ఏం చిరు, ఏ ఏ సారీస్ చూద్దాం ఈరోజు?
Hi కా. ఈ రోజు అయితే ఖచ్చితంగా, ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి అందరూ చాలా అయితే కాటన్ లో లైక్ చేస్తుంటారు. కాటన్ కావచ్చు, ఇంకా మల్మల్ కాటన్ అయితే అందరు చూసినవే, ఈ రెండు చూసినవే. కానీ అలా కాకుండా కొంచెం కొత్త స్టైల్లో అయితే మనం అయితే ట్రెడిషనల్ గా ట్రెండీగా ఉండాలి.
కొంచెం ట్రెడిషనల్ గా ఉండాలి, కంఫర్ట్ గా ఉండాలి, గ్రాండ్ గా ఉండాలి.
అవును, ఇదైతే కరెక్ట్.
కోటా శారీస్ సరే ఓకే.
కోటా శారీస్.
చాలా మంది కూడా కోటా అడుగుతున్నారు, అందుకే మన దగ్గర స్టాక్ వచ్చాక చేద్దాం నేను వెయిట్ చేశాను.
అవునక్క.
సో చాలా కలెక్షన్ అయితే వచ్చేసింది, నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే వచ్చేసాయి. వన్ బై వన్ మన బ్రదర్ చూపించేసారు, చూసేద్దామండి.
ఆహా, మెయిన్ అంటే ఏంటంటే కోట అంటే ఏంటి, కోట అంటే చిన్న బార్డర్ అనుకుంటారు, లేకపోతే చిన్న ప్రింట్ అనుకుంటారు. కానీ అలా కాకుండా మన Maguva shopping mall అయితే చాలా వెరైటీగా డిఫరెన్స్ గా అయితే చాలా చాలా చోట్ల చూసి ఎతికి కూడా ఇలాంటి మోడల్స్ తీసుకొచ్చాం మీకోసం.
అవును,
ఒకసారి కలెక్షన్లో అయితే వెళ్ళిపోదాము మరి.
ఓకే చూద్దాం.
సో గైస్ కోటాలో బా చిరు మొహం వెలిగిపోతుంది, ఎందుకంటే వెయిట్ లెస్ ఉంది కదా అందుకు.
అసలు <laughs> చాలా మంది కోరుకునేది కూడా ఇదేనక్క, వెయిట్ లెస్ లేదు కావాలని అనుకుంటారు కాబట్టి వాళ్ళ కోసము స్పెషల్ అయితే కోటా సారీస్ తీసుకొచ్చారు.
సరే వెయిట్ లెస్. ఓకే, సో చూడండి కోటా శారీస్ కూడా మీకు, నేను కోటా అంటే ప్లెయిన్ ఉంటది, కొంచెం ఏమంటారు కొంచెం ఏజ్ పర్సన్స్ కట్టుకుంటారు అనే థాట్ అయితే ఉండే నాకు కూడా.
చూసారు
బట్ వన్స్ మనకి ఇక్కడ కలెక్షన్ చూసాక మొత్తం ఎంత క్రేజీ ఉందబ్బా కోటా శారీస్ అంటే అందరికీ అనిపిస్తుంది.
ఎంత డిఫరెంట్ గా ఉంది చూసారా అసలు.
ఇక్కడ చూడండి.
థ్రెడ్ వర్క్ కావచ్చు, మనకి వర్క్ కావచ్చు, ఇది కూడా వర్క్ కూడా మనకి గట్టి వర్క్ వస్తుంది చూడక, ఇది హ్యాండ్ వర్క్ వస్తుంది.
ఓకే
వర్క్ కూడా చూసారు ఎంత బ్యూటిఫుల్ గా ఉంది.
ఓకే ఇదంతా
మనకి బార్డర్ చూసారు, బార్డర్ కూడా ఎంత డిఫరెంట్ గా వస్తుంది.
అవును, ఇది మొత్తం చూడండి థ్రెడ్ ఏదో డిఫరెంట్ గా వచ్చింది మొత్తం అంతా వర్క్ అంతా కూడా.
టోటల్ అంతా టోటల్ ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చేస్తుంది. ఇంకా ఇవి ఇలాగే ఉంటే మనకి బ్లౌజ్ చూసారా, వా వా సూపర్.
ఇది వచ్చేసి పళ్ళు అండి. సో
బ్లౌజ్ వచ్చేసి ఇలాగ వచ్చేస్తుంది వైట్ లో, వైట్ లో.
బ్లౌజ్ అలా వచ్చిందా? వైట్ లో, వైట్ ప్రింట్ లో. ఆహా,
ఎందుకంటే మనకి ఇక్కడ ఈ థ్రెడ్ ఉంది కదా, ఈ థ్రెడ్కి వచ్చేసి మనం తెచ్చేసాము, మనకి వైట్ తీసి
వైట్ ఉంది. అండ్ వైట్ ఈ మధ్య చాలా వాటికి ఎక్కువ వాడుతున్నారు ఫ్యాన్సీగా. సో శారీ మొత్తం కూడా ఒకసారి చూద్దాం ఒకసారి చూడండి, ఇలా అయితే ఉంది. సో దాంట్లో కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది.
అవునక్క.
సరే ఓకే, ఎంత వస్తుంది మనకు ప్రైజెస్ ఇవన్నీ కూడా?
ఇది కాస్ట్ వచ్చేసరికి మనకి
అంటే మామూలు స్టార్టింగ్ ప్రైస్ చెప్పేసాయి, ఎందుకంటే మనకు ఒకటొక రేట్
మనకి ఇది థౌజండ్ ఫార్టీ నైన్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి, థౌజండ్ నుంచి స్టార్టింగ్ అవుతాయి, థౌజండ్ పైన నుంచి వస్తాయి మనకి.
థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయి. కోట అంటే థౌజండ్ పైననే. సరే ఓకే,
ఎందుకంటే మనకు కొంచెం వర్క్ మారిందా లేకపోతే నాకు కొంచెం డిజైన్ మారిందా, క్వాలిటీ చేంజ్ అవుతుంది మనకి, వర్క్ను బట్టి కాస్ట్ అనేది మనకి మారుతూ ఉంటుంది అక్క.
క్వాలిటీ చేంజ్ అవుతుంది. ఈ శారీ మాత్రం మిస్ అవ్వద్దు. ఇక్కడ చూడండి మ్యాటి బార్డర్ వచ్చేస్తుంది మీకు.
అసలు ఎంత బార్డర్ ఎంత అంటే క్లాత్లో ఇంక్లూడ్ వస్తుంది చూడక, ఈ బార్డర్ అనేది నేతలనే వస్తుంది.
ఇదంతా కూడా ఎంత చక్కగా ఉంది ఒకసారి చూడండి ఒకసారి.
బార్డర్ చూడు ఎంత డిఫరెంట్గా సార్ అసలు ఈ చేనేత కార్మికులను ఒప్పుకోవచ్చు అక్క నిజంగా.
అవును అవును, ఇదంతా వీవింగ్ ఐటమ్ ఇదంతా.
ఇవి టోటల్ వీవింగ్ ఐటమ్ వస్తుంది అక్క. వా సూపర్. ఇది చూసావా అక్క, సారీ మొత్తం బాడీ పార్ట్ వచ్చేసి ఇది వచ్చేస్తుంది. ఇంకా మనకి ఏ పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి చూసారండి, వా సూపర్.
ఓకే, సో పళ్ళు వచ్చేసి ఇలా గ్రాండ్ వచ్చేసింది.
ఇదక్క పళ్ళు, మనకి బ్లౌజ్ వచ్చేసరికి కొంచెం ఇట్లా ఆపోజిట్ వచ్చేస్తుంది.
అబ్బాబా చాలా బాగుంది.
ఎంత బాగుంది అసలు, డిఫరెంట్గా ఎంత డిఫరెంట్గా వచ్చేసారు.
సో మీకు ప్రైస్ ఇండివిజువల్ కాస్ట్ చెప్పట్లేదు, థౌజండ్ పైన నుంచి స్టార్ట్ అవుతాయండి. ఒక్కొక్కటి ఒక కాస్ట్ అయితే thousand, thousand five hundred, two thousand ఇలా అయితే ఉన్నాయి అన్నట్లు ఇంకా. ఓకేనా? సో మీకు ఇది చూడండి కావాలన్నట్లయితే సిక్స్టీన్ హండ్రెడ్ చేంజ్ వచ్చింది కదా చిరది, eighteen hundred change.
Eighteen hundred changes, eighteen hundred changes.
Okay, next కోటాలో అండి నెక్స్ట్ రేంజ్ అనమాట. ఇది thousand one thousand ninety nine రూపీస్లో ఈ విధంగా పెద్ద పెద్ద ఫ్లవర్స్తో భలే అయితే ఉంది. ప్రింట్ అయితే సూపర్ వచ్చేసింది. అన్ని కూడా వెయిట్ లెస్, కోట అనగానే వెయిట్ లెస్ వస్తాయి. బార్డర్ లెస్ కూడా ఇది స్మాల్ అనమాట. ఇలా ఇలా వచ్చేసింది బార్డర్, ఉండి లేనట్లుగా వితౌట్ బార్డర్.
Without border అక్క, ఇది వితౌట్ బోర్డర్ అక్క, బార్డర్ ఏముండదు
చూడండి అబ్బా ఎంత గ్రాండ్గా ఉందో ఒకసారి చూడండి ఒకసారి.
అసలు. ఈ చూసారండి అసలు డిజైన్ వేసినట్టుగా లేదు దీనిపైన అయితే. ఇంకా సారీ మొత్తం అలాగ వచ్చేస్తుంది.
ఓకే, మల్టీ షేడ్స్ తో ఇలా వచ్చేస్తుంది చూడండి.
ఇదొక షేడ్స్ ఇట్లా క్రాస్కి ఎంత ఎంత డిఫరెంట్గా ఉంది చూసారండి డిజైన్ అనేది.
అవును అవును, డిఫరెంట్ డిజైన్ చాలా బాగుంది.
మనకి body అవునక్క, బాడీ పార్ట్ అంతా అదే వస్తుంది.
thousand ninety nine rupees అండి ఇదైతే.
ఇంకా మనకి చూసారండి పళ్ళు వచ్చేకాడికి ఇలాగ వచ్చేస్తుంది
ఓకే
ఇది. బ్లౌజ్ వచ్చేసరికి చూసారండి బ్లౌజ్ డిఫరెంట్గా ఉంది.
ఓకే, సూపర్ సూపర్. ప్రతి దానిలో కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. షాప్కి వచ్చి విజిట్ అయిపోండి.
సో గైస్ నెక్స్ట్ అండి, కోటాలోనే మనకి ఈ విధంగా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసింది.
వా సూపర్
అలాగే మనకి చూడండి మొత్తం కూడా వీవింగ్ ఐటమ్. దీన్ని ఏమో అంటారు, జామెట్రికల్ డిజైన్ ఏదో అంటాడు.
డిజైన్, జామెట్రికల్ డిజైన్ అక్క ఇది.
ఓకే, ఇక్కడ చూడండి.
అదే కాకుండా ఈ పళ్ళు చూసారు ఎంత డిఫరెంట్ గా ఉంది.
అవును, బార్డర్ బార్డర్ మొత్తం బార్డర్.
ఇది పళ్ళు పట్టే, ఇది పళ్ళునే
ఇది పళ్ళునే పళ్ళునే పళ్ళుకి లాస్ట్ లో అడ్జస్ట్ లో ఇలా వచ్చేసింది. శారీ మొత్తం కూడా బార్డర్ ఇదే వచ్చింది కదా, శారీ మొత్తం ఇలా సేమ్.
సారీ ఇది వచ్చేసి సారీ మొత్తం వచ్చేసి అలాగే వచ్చేస్తుంది.
ఇంకా అబ్బా చాలా బాగుందండి శారీ ఇదైతే మాత్రము సూపర్ లుక్ అయితే ఉంటుంది ఇది.
ఇంకా బ్లౌజ్ వచ్చేసరికి చూసావాక ఫుల్ ఆపోజిట్ వచ్చేస్తుంది.
ఓకే,
చాలా బాగుంది కదా ఇది.
చాలా బాగుంది. అది కాస్ట్ వచ్చేటప్పటికి వన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ వచ్చిందండి.
దీంట్లో కూడా
ఇలా అన్నమాట. కోటాలోనే చూడండి, ఇది ఇంకా హైలైట్ గా అయితే ఉంది. మీకు బార్డర్ అంతా కూడా ఈ విధంగా థ్రెడ్ తో వచ్చేసింది అనమాట, మొత్తం వీవింగ్.
టోటల్ ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది.
చూడండి ఇలా చూడండి.
టోటల్ ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చేస్తుంది చూడండి టోటల్. ఇంకా సారీ ఏమో బాడీ పార్ట్ వచ్చేసరికి చూసారండి చిన్న చిన్న ప్రింట్స్ అయితే వచ్చేస్తుంది.
వావ్, హైలైట్ గా అయితే ఉంది పీస్. ఇది చూడండి టూ థౌసండ్ రూపీస్ వస్తుందండి కాస్ట్ వచ్చేటప్పటికి. శారీ మొత్తం ఒకసారి చూపిస్తాను చూడండి.
సారీ మొత్తం వచ్చేస్తుంది ఇది.
ఓకే,
ఇంకా మనకి బ్లౌజ్ వచ్చేసరికి మనకు ఆపోజిట్ వచ్చేస్తుంది అక్క. ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్
ఆపోజిట్. ఓకే, డార్క్ వచ్చేసింది, ఇలా వచ్చేసింది. ఇష్టమైన కలర్ వచ్చింది, మంచి ఊపు వచ్చేసింది నాకు ఈ కలర్ చూడంగానే. ఆ ఇప్పటి వరకు అరే ఏం చిరు ఎందుకు చూపిస్తున్నావు అనుకున్నాను, కానీ ఈ కలర్ చూడంగానే అలానే ఊపు వచ్చేసింది.
డిజైనింగ్. వావ్,
కోటాలో ప్రింట్ అనమాట ఇది. అబ్బా ఏమైనా
మనకి బార్డర్ కావచ్చు, అసలు వీవింగ్ కావచ్చు, ఏమో టోటల్ మీరు అనుకుంటారేమో కానీ ఇది ప్రింట్ అయితే అనుకుంటారే కానీ ప్రింట్ అయితే అస్సలు కాదు.
ప్రింట్ కదా ఇది, ఏ థ్రెడ్ ఇది.
టోటల్ ఎంత వర్క్ అక్క, థ్రెడ్ వర్క్ అక్క ఇది టోటల్ థ్రెడ్ వర్క్.
అవునవును, దూరం నుంచి చూస్తే ప్రింట్ అనుకున్నాను నేను, మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చేసింది చూడండి. వావ్, డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంది చూడండి కోటాలో. ఇది కూడా మనకు వన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ అయితే వస్తుంది. సో బ్లాక్ లో అనమాట అనమాట ఇది బ్లాక్ లో ఇలా అండి. సారీ మొత్తం కూడా ఇలా ఉంటది, పళ్ళు పాటు సారీ అంతా కూడా ఇలా వస్తుంది అన్నట్లు ఇంకా. సో ఈ విధంగా అయితే బ్లౌజ్ చూద్దాము, బ్లౌజ్ ఎలా వచ్చిందో ఒకసారి చూపిస్తాను.
బ్లౌజ్ రన్నింగ్ లోనే వచ్చేస్తుంది అక్క, బ్లాక్ black వచ్చేస్తుంది.
రన్నింగ్ బ్లాక్ వచ్చేస్తుందా? Okay, so one eight four eight అండి.
అటు సైడ్ చూపించండి.
సో నెక్స్ట్ కోటాలోనే అండి నెక్స్ట్ ఐటమ్ ఇది చూడండి ఒకసారి.
టోటల్ ఇదంతా వచ్చి బార్డర్ చూసావు ఎంత డిఫరెంట్ గా ఉంది బార్డర్.
అవును, చాలా బాగుంది. ఇది కూడా వీవింగ్ యాక్చువల్లీ. ఇది చూడు మ్యాటి బార్డర్.
బార్డర్ మ్యాటీ బార్డర్, ఆ వీవింగ్ అక్క, వీవింగ్ వస్తుంది మ్యాటీలోన వీవింగ్ వచ్చేస్తుంది.
ఓకే
ఇంకా సారీ వచ్చేసరికి చూసారండి, సారీ అయితే టోటల్ మనకి ఫ్లవర్స్ అయితే ప్రింట్ అయితే వస్తుంది.
ఓకే,
మనకి బ్లౌజ్ ఏంటనుకుంటున్నారా దీనికి బ్లౌజ్ చూసారండి, ఇది బ్లౌజ్ అండి.
చాలా బాగుంది చిరు. సో ఎంత వస్తుంది మనకు ప్రైస్?
వన్ త్రీ సంథింగ్ వస్తుంది అక్క,
అబ్బా, కానీ వన్ త్రీ డబల్ నైన్. కానీ చిరు కోట అంటే ఎందుకు ఇంత క్రేజ్ అబ్బా, అందరూ ఎందుకు పదే పదే మెసేజ్ చేస్తున్నారు అని అర్థమైంది.
లైట్ వెయిట్.
ఏమన్నా ఉంది చిరు, అసలు క్వాలిటీ చాలా బాగుంది.
మెయిన్ అంటే ఏంటంటే మెయింటెనెన్స్.
కట్టే వాళ్ళకి బాగా లుక్, రెగ్యులర్ కట్టే వాళ్ళకి మళ్ళీ ఉంటుంది ఇది.
టోటల్ అనే ఫ్లోరల్ వస్తుంది అక్క, ఫ్లోరల్ అక్క,
కోటాలో ఫ్లోరల్ అంటే ఇప్పుడు అన్ని ఏజ్ గ్రూప్ గ్రూప్ వాళ్ళు కట్టే విధంగా అయితే ఫ్లోరల్ వచ్చిందంటే ఆటోమేటిక్గా యంగ్స్టర్స్ కూడా కట్టేయచ్చు.
కట్టే కట్టే విధంగా అక్క కట్టేయచ్చు అక్క.
ఆపోజిట్ బ్లౌజ్ వేసేస్తే అదిరిపోతుంది ఇంకా.
ఇది చూసారా అక్క, సిక్స్టీన్ గ్రామ్ వస్తుంది, అరవై గ్రాములు వస్తుంది, అరవై గ్రాములు వస్తుంది అంతే.
అబ్బా అరవై గ్రాములు అంతేనా ఇది?
ఇది మనకి అక్కడ చూసారా బార్డర్ కావచ్చు, మనకి ఈ డిజైన్ కావచ్చు, అంటే మనకి ఏంటంటే పట్టు సారీస్ పైన సాఫ్ట్ పట్టు సారీస్ పైన సాఫ్ట్ సిల్క్ పైన మాత్రమే ఈ వర్క్ అయితే ఖచ్చితంగా వస్తుంది, ఈ ఫ్లోరల్ ప్రింట్ అనేది.
ట్రిపుల్ నైన్ ఇది.
కానీ ఇప్పుడైతే మనకి ప్రత్యేకంగా కోటలో కూడా తీసుకొచ్చేసారు.
ట్రిపుల్ నైన్ మాత్రమేనండి ఇదైతే.
ట్రిపుల్ నైన్ మారండి. బాడీ పార్ట్ అంతా ఇలాగ వచ్చేస్తుంది. మనకి చిన్న షార్ట్ పళ్ళు,
షార్ట్ పళ్ళు వచ్చేస్తుంది. ఓకే, బ్లౌజ్ కూడా బాగుంది, ఫ్లోరల్ వచ్చేసి సెల్ఫ్ వచ్చేస్తుంది.
మన బ్లౌజ్ వచ్చేసి ఫ్లోరలే వచ్చేస్తుంది, ఫ్లోరలే వచ్చేస్తుంది.
ఓకే, అబ్బా కోటాలో చికెన్ కర్రీ వర్క్ లాగా అనిపిస్తుంది.
చికెన్ కర్రీ వర్క్ అనిపిస్తుంది కాదు, ఖచ్చితంగా చికెన్ కర్రీ వర్కే అది.
అబ్బా చికెన్ కర్రీ ఇది. ఓకే, అబ్బా బాబా ఎంత బాగుంది చూడు కలర్ కానీ అంత కానీ పిచ్చ పిచ్చగా ఇష్టమైంది చూడు నాకైతే.
వా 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 సూపర్, ఎంత బాగుంది కదా అక్క. ఈ వర్క్ కూడా చూసారా అసలు?
One four nine nine one nine four nine ఇది. చూడండి మొత్తం సారీ అంతా కూడా ఇలా వచ్చేస్తుంది, మొత్తం చికెన్ కర్రీ వీవింగ్ అండి, కోటా ఫ్యాబ్రిక్ లో లైట్ వెయిట్ పైన. అండ్ కలర్స్ కూడా మీకు ఆల్మోస్ట్ అన్ని కూడా పేస్ట్ కలర్స్, మంచి కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి.
కంపల్సరీగా వస్తాయి ఇక కలర్స్ అయితే, కలర్ చార్ట్ అయితే ఉంటుంది. మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇలాగ వచ్చేస్తుంది, ప్లెయిన్ లో అయితే వచ్చేస్తుంది, ప్లెయిన్ అయితే వచ్చేస్తుంది.
ప్లెయిన్ వచ్చేస్తుంది. ఓకే,
ఇంకా మీరు దీనికి ఏదైనా ఆపోజిట్ వేసుకున్నా కూడాను ఇంకా గ్రాండ్ అయితే ఉంటుంది.
గ్రాండ్ గా ఉంటుంది. Okay, so one nine four nine అండి ప్రైస్. చూడండి, one nine four nine after discount. కోటాలని batik print అండి ఇది.
బాతిక్ ప్రింట్ అక్క ఇది,
ఇది కొంచెం ప్రీమియం వచ్చేస్తుంది, ఇంకా కూడా హెవీ రేంజ్ ప్యూర్ వస్తుందా అంటే పెట్టే కొద్దీ చూడు ఫ్యాబ్రిక్ మనం పెట్టే కొద్దీ కూడా ఏదైనా.
అంటే ఇది ప్యూర్ వస్తుంది అక్క, ఇది ప్యూర్ వస్తుంది అక్క. అంతేనక్క, ఇది ఏదైనా కానీ ఏదైనా కానీ అంతేనక్క, పెట్టకపోతే మనకి కాస్ట్ అనేది వస్తుంది.
టూ త్రీ డబల్ నైన్ అండి. టూ త్రీ డబల్ నైన్ లో ఇదన్నమాట. మొత్తం అంతా కూడా మన కలర్ కాంబినేషన్ కానీ మొత్తం అంతా కూడా బాతిక్ ప్రింట్.
అసలు ఎంత బాడీ పార్ట్ total ఇది వస్తుంది అక్క.
బాడీ పార్ట్ ఇదా?
ఇది మనకి పళ్ళు పార్ట్, ఇది ఎంత డిఫరెంట్ ఉంది చూసారా అసలు.
డిఫరెంట్ గా అయితే ఉంది కదా, అంతా కూడా చాలా డిఫరెంట్ గా అయితే ఉంది.
బాడీ పార్ట్ ఇది, పళ్ళు వచ్చేసరికి ఇలా బ్లౌజ్.
సో చాలా డిఫరెంట్ కలెక్షన్. బాడీ పార్ట్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అయితే ఇలా వస్తుంది అని అంటే two three double nine cost. Next item చూద్దాం మంచిగా.
వా ఇది ఎంత అసలు
సో వావ్, నెక్స్ట్ అనేది బ్యూటిఫుల్ శారీ. ఒకసారి డిజైన్ చూడండి ఇది.
అసలు ఇక్కడ చూడు అసలు ఈ కలంకారీలు ఎన్ని ఎంత బాగుంది చూసావా అక్క ఇది, చాలా బ్యూటిఫుల్ గా.
అబ్బా చిరు ఏం చిరు ఎట్లుంది, ఇంత బాగుంది ఇది.
నేను చూడలేదు అసలు ఈ సారీనే చూడలేదు. ఇప్పుడు కింద మీకు వీలే అవునా,
నేనే సెలెక్ట్ చేస్తున్నా, అక్కడ ఉంటే కొత్తగా ఈరోజు వచ్చిన దాంట్లో ఉండే కదా.
ఎంత బాగుంది చూసారు అసలు
చూడండి ఎంత చక్కగా ఉంది ఇదైతేనా. సో మొత్తం ఒక కొత్త స్టాక్ అంతా ఇంకా వీళ్ళు ర్యాక్స్ పెట్టుకోలేదు.
కలర్ కాంబినేషన్
నేనే వచ్చి మొత్తం కలెక్షన్ ఓపెన్ చేసి మా వాళ్ళకి చూపించాలని చెప్పేసి సెలెక్ట్ చేశాను.
తెలియదు అక్క నాకు అసలు ఈ పీస్ వచ్చిందే తెలియదు అసలు. చూడు ఎంత వావ్, ఎంత బ్యూటిఫుల్ గా ఉంది అసలు.
చూడండి ఒకసారి ఎంత బ్యూటిఫుల్ గా అయితే ఉంది, గ్రాండ్ అనమాట. ఫంక్షన్స్ పార్టీస్ కి చాలా బాగుంటుంది.
బాడీ పార్ట్ వచ్చేసరికి చూసారంటే Silver and gold combination రెండు కలిపి వచ్చింది అక్క ఇది.
And two two four nine.
Silver gold combination రెండు కలిపి వచ్చింది అక్క ఇది.
అవును,
చూసారా అసలు
సో ఇలా అయితే ఉంది. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయా?
దీంట్లో కూడా కలర్ ఆప్షన్ అయితే ప్రతి దాంట్లో కంపల్సరీ కలర్ ఆప్షన్ ఉంటుంది అక్క. ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరు చూస్తున్న వాళ్ళంతాను ఇప్పుడే అంటే స్క్రీన్ షాట్ తీసేసుకుని దీంట్లో ఏ కలర్స్ ఉన్నాయని అడిగి అడిగినా కూడా ఖచ్చితంగా అయితే కలర్ చార్ట్ అయితే చూపించ చూపిస్తాను.
అబ్బాబాబా ఇంకా చూడండి ఇది కూడా చూడండి, కోటాలో మీకు కొంచెం పార్టీ వేర్ అనమాట. మొత్తం స్టోన్ వర్క్ వచ్చేస్తుంది చూడండి, కర్దానా వర్క్.
కర్దన వర్క్ వచ్చేస్తుంది.
ఓకే,
చాలా మంది అడుగుతుంటారు అక్క, అంటే గోల్డ్ లో మనకి ప్లెయిన్ లేదా, గోల్డ్ మనకి ప్లెయిన్ లేదా అని అడుగుతుంటారు. అలాంటి వాళ్ళ కోసం ఇది చూసారండి.
టిష్యూనా ఇది?
టిష్యూ అక్క, అంటే సేమ్ మనకి కోటలాగే ఉంటది కానీ టిష్యూ టిష్యూలో టోటల్ మనకి సారీ మొత్తం మీద అక్క బాడీ పార్ట్ మనకి అక్కడక్కడ వచ్చేసి ఈ చిన్న కర్దన వర్క్ అయితే వస్తుంది.
టిష్యూలో ఓకే, కోటా కాదు, టిష్యూ. ఓకే,
ఇంకా మనకి పళ్ళు వచ్చేసరికి చూసారండి, పళ్ళుకి అనేది మనకి ఇలాగా రిచ్గా అయితే ఉంటుంది. ఈ పళ్ళు అక్క, పళ్ళు పార్ట్. మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇది వస్తుంది, లైన్స్ వస్తుంది అక్క,
ఓకే, లైన్స్. ఓకే, డిఫరెంట్గా అయితే ఉంది.
డిఫరెంట్ గా ఉంటుంది. ఇంకా కాస్ట్ ఇప్పుడు నువ్వు ఏదైతే అనుకుంటున్నావు కదా దీంట్లో కాస్ట్ అని అనుకుంటున్నారా?
ఒక టూ థౌజండ్ ఉండొచ్చు అనుకుంటున్నా.
కానీ అయితే అస్సలు కాదు. ఇదైతే thirteen hundred, one two double nine.
Thirteen one two double nine. Okay, చాలా రీజనబుల్గా ఉంది చూడు. వన్ టూ డబల్ నైన్ అండి. నేను అనుకున్నట్లే ఉంది చూడు, వన్ ఫోర్ ఫైవ్ జీరో ఉంది. మీరు డిస్కౌంట్ ఇచ్చినారు అంతే, నేనేం చేయాలి దానికి?
కస్టమర్కి కావాల్సింది ఖచ్చితంగా ఇవ్వాల్సింది అది.
ఓకే, సో నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదామండి.
బాగుంది.
సో నెక్స్ట్ ప్రింట్ ఐటమ్ అనమాట, పెన్ కలంకారీ టైప్లోనా ఇది కూడా?
అంటే డోలా అడిగావు కదా అక్క నువ్వు, డోలా క్లాత్ వస్తుంది.
ఒక డోలా. అబ్బా, ఏం క్లాత్.
క్లాత్ చూసావు అసలు ఎంత సాఫ్ట్గా ఉంది,
ఓకే, డోలా పైన ప్రింట్ అనమాట ఇది.
అసలు ఎంత బాగుంది చూసావా.
సో ఇది కొత్తగా ఒక శాంపుల్ అలా చూపిస్తున్నాం. నెక్స్ట్ టైం దీనిపైన ఒక వీడియో అయితే చేద్దాము, ఎందుకంటే బాగుంది కలెక్షన్ ఇది.
చేద్దాం, ఖచ్చితంగా చేద్దాం అక్క.
Two thousand ninety nine rupees అండి ఇదైతే సార్.
ఈ కలెక్షన్ నాకు అసలు తెలియదు అక్క, వచ్చినట్టు తెలియదు, మీరే తీసుకొచ్చారని తెలియదు. నేను ఎంత బ్యూటిఫుల్గా ఉంది, ఎంత ఎలిజెంట్గా ఉంది సార్,
మొత్తం ప్రింట్ ఇది. ఓకే,
చాలా బాగుంది కదా అక్క ఇది. ఇంకా మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా చూస్తారు,
బాగుంది. ఓకే, ఇది ప్రింట్లో ఇచ్చారండి.
ఇది బ్లౌజ్ వస్తుంది.
ఇది కూడా టూ థౌజండ్ నైంటీ రూపీస్లో అండి. ఇది కూడా బ్లౌజ్ ఇది. సో రన్నింగ్ వచ్చేసి టూ థౌజండ్ నైంటీ రూపీస్.